నిజామాబాద్ ప్రజల చిరకాల స్వప్నం సాకారం అవనుంది. రైల్వే స్టేషన్కి సమీపంలో డబ్లింగ్ పనులు ఆరంభం అయినాయి. ఇప్పుడు నిజామాబాద్ స్టేషన్ నుంచి జానకంపేట జంక్షన్ వరకు డబ్లింగ్ పనులు ఇప్పటికే మొదలైనాయి కాబట్టి ఈ పనులు పూర్తయితే నేరుగా సికింద్రాబాద్ నుంచి కానీ పెద్దపల్లి నుంచి కానీ వచ్చే రైళ్లు జానకంపేట జంక్షన్ వరకు చేరుతాయి. ప్రస్తుతం జానకంపేట జంక్షన్ నుండి నిజామాబాద్ రైల్వే స్టేషన్ వరకు చిన్న చిన్న కల్వర్ట్ల పనులు మరియు ఇతర పనులు, మొహరం మట్టి పనులు కూడా, ఆ తర్వాత కాంక్రీట్ సిమెంట్ ట్రాక్ వేయడమే తర్వాతి. నుండి వచ్చే గూడ్స్ రైలు వలన నిజామాబాద్ రైల్వే స్టేషన్ చాలా రద్దీగా మారింది. ఈ కారణంగా ప్యాసింజర్ రైళ్లకు, ఎక్స్ప్రెస్ రైళ్లకు ట్రాక్ సమస్య ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు నిజామాబాద్ స్టేషన్ నుంచి జానకంపేట వరకు డబ్లింగ్ అయింది కాబట్టి ఈ యొక్క సమస్య త్వరలో తీరనున్నది. ప్రస్తుతం అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా నిజామాబాద్ రైల్వే స్టేషన్లో ఆధునిక పనులు చకచకా నడుస్తున్నాయి. రైల్వే స్టేషన్లో కొత్త షెడ్లతో ఆధునిక హంగులతో నిర్మాణం జరుగుతున్నది. అంతేకాకుండా ప్రస్తుతానికి రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ 4వ మరియు 5వ రైల్వే ప్లాట్ఫారం అందుబాటులోకి ఉన్నది. కొత్తగా 6వ ప్లాట్ఫారం నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఉన్న రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని 6వ ప్లాట్ఫారం వరకు పొడిగించడానికి పనులు ప్రారంభం అయినాయి.